నాకు తెలిసినంత వరకు ఈ గులాబీ పూల రెసిపీని ఇంత ఈజీ అండ్ సింపుల్ వేలో ఎవ్వరు కూడా చెప్పి ఉండరు. సో ఈ వీడియో మీకు ఎవరికైనా సరే గులాబీ పువ్వులు అంటే ఇష్టం ఉండి చేసుకోలేని వారి కోసం అయితే ఫుల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఏదైనా ఒక బౌల్తో నాలుగు కప్పుల వరకు రైస్ని అయితే తీసుకొని దాన్ని ఓవర్ నైట్ అయితే నానబెట్టేసుకోవాలి. ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకున్న తర్వాత ఈ రైస్ని అనమాట ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసుకొని అందులో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా అనమాట మిక్సీలో గ్రైండ్ చేసేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలానే ఫాలో అవ్వండి. గులాబీ పువ్వు రెసిపీ తినడం ఇష్టం ఉండి చేసుకోలేని వారి కోసం అయితే ఈ వీడియో అనేది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. సో ఇలా అనమాట ఏదైనా ఒక మిక్సర్ జార్లో కొంచెం రైస్ని వేసి అందులో కొంచెం వాటర్ని వేసి బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అంత మెత్తగా అయితే గ్రైండ్ అవ్వాలి. కొంచెం కూడా అందులో అనమాట నూకలా అయితే అస్సలు ఉండకూడదు. సో ఈ విధంగా ఏదైనా ఒక బౌల్లో మొత్తం గ్రైండ్ చేసేది కొంచెం కొంచెంగా అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో అనమాట ఆ రైస్లోనే ఒక కప్పు వరకు పంచదారను కూడా యాడ్ చేసేసుకోవాలి. మీరు కొంచెం షుగర్ తినే వాళ్ళైతే ఒకటిన్నర కప్పు అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు వీటి మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసేసుకొని దీన్ని ఆ బౌల్లో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే బాగా మిక్స్ అయ్యే విధంగా అయితే కలిపేసుకొని ఇది ఏ స్ట్రక్చర్లో ఉండాలో నేనైతే కంప్లీట్గా చూపించబోతున్నాను చూడండి. ఈ విధంగా గంటిని తీస్తే ఇలా చేతితో ఇలా అంటే మనకి గంట అనేది కనిపించాలి. సో ఆ విధంగానే ఉంటేనే అవన్నమాట మనకి పువ్వులు అనేవి బాగా అయితే వస్తాయి. ఇప్పుడు ఇందులోనే కొంచెం నువ్వులు అలానే కొంచెం ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని అనమాట యాడ్ చేసేసుకోవాలి. ఇలాచీ పౌడర్ అనేది ఒక స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుంది. సో ఈ విధంగా ఈ రెండింటిని యాడ్ చేసిన తర్వాత దీన్ని బాగా మిక్స్ అయ్యే విధంగా అయితే కలుపుకోవాలి. దీనికోసం ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. జస్ట్ మన దగ్గర బియ్యం, షుగర్, అలానే నువ్వులు, అలానే ఇలాచీ పౌడర్ ఉంటే సరిపోతుంది. దీనికోసం పెద్ద ప్రాసెస్ అస్సలు ఏమి ఉండదు. సో ఇలా రెడీ అయిపోయిన తర్వాత దీన్ని అయితే పక్కనైతే పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిని అయితే తీసుకొని కడాయిలో ఆయిల్ అనేది మీరు పువ్వులు ఫ్రై చేసుకోవడానికి ఎంత ఆయిల్ సరిపోతుందో అంత ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఆయిల్ కొంచెం హీట్ ఎక్కగానే మనం గులాబీ పువ్వులు వేసే పాత్ర పరికరాన్ని అనమాట ఆయిల్లో బాగా అయితే హీట్ చేసేసుకోవాలి. ఇలా బాగా హీట్ ఎక్కిన తర్వాత దాన్ని అనమాట ఇప్పుడు ఉన్న రుబ్బులో అయితే ఈ విధంగా అనమాట ముంచేసి దీన్ని అనమాట మళ్ళీ ఆయిల్లో పెట్టి ఒక టూ టైమ్స్ పైకి కిందకి చేసిన తర్వాత ఏదైనా ఒక చాక్తో కానీ లేదంటే ఏదైనా పుల్లతో కానీ దాన్ని అనమాట కొంచెము సైడ్కి ఇలా ఇలా రఫ్ చేస్తే నేను వీడియోలో చూపిస్తున్నాను కదా ఆ విధంగా అనమాట చేసిన తర్వాత అది ఆటోమేటిక్గా ఫ్లేవర్ అనేది కిందకు వచ్చేస్తుంది. ఆ ఫ్లేవర్ అనేది కొంచెం ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీనికోసం అనమాట ఇంకా చాలా పెద్ద ప్రాసెస్ అనేది అస్సలేం ఉండదు. సో మీరు చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా అయితే ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతుందో. ఈ విధంగానే మిగతా ఫ్లవర్స్ అన్నీ కూడా అయితే వేసేయాలి ఒక్కొక్కటిగా. ఇలా వేసిన తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టుకొని ఏదైనా ఒక పేపర్ అనేది కింద వేసి ఆ పేపర్ పై అనమాట ఇవి చల్లార్చేంత వరకు అయితే ఒక్కొక్కటిగా అయితే పేర్చుకోవాలి. అప్పుడే దీనికి ఏదైనా ఆయిల్ ఉన్నా తర్వాత ఇవి త్వరగా చల్లారై మనం డబ్బాలో స్టోర్ చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఏంటంటే వేడివేడిగా హీట్ హీట్గా ఉండేటప్పుడు అనమాట మనం డైరెక్ట్గా డబ్బాలో స్టోర్ చేసుకుంటే అవి చాలా మెత్తగా అయితే అయిపోతాయి. సో మీరు ఎప్పుడైనా ఏ వస్తువైనా స్టోర్ చేసుకోవాలనుకుంటే మాత్రం అవి బాగా చల్లారిన తర్వాత స్టోర్ చేసేసుకోవాలి. అప్పుడే అనమాట అవి క్రంచీ క్రంచీగా అయితే ఉంటాయి. చూసారు కదా, ఈ రెసిపీ అనేది ఎంత సింపుల్గా ఎంత తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనకైతే రెడీ అయిపోయాయో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఈ వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మీకు ఇంకేదైనా రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేనైతే ఆ రెసిపీ చేసి అప్లోడ్ చేస్తాను.